కోవూరు మండలంలోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో పచ్చిపాల రామనాథమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా పచ్చిపాల మల్లికార్జున రెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి రామనాథమ్మ ట్రస్ట్ ద్వారా బాలికలకు సుమారు పన్నెండు లక్షల రూపాయలతో స్కూల్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన మరుగుదొడ్లను ప్రారంభోత్సవం చేశారు. కోవూరు మండలంలోని పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో పచ్చిపాల రామనాథమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా పచ్చిపాల మల్లికార్జున రెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి రామనాథమ్మ ట్రస్ట్ ద్వారా బాలికలకు సుమారు పన్నెండు లక్షల రూపాయలతో స్కూల్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన మరుగుదొడ్లను ప్రారంభోత్సవం చేశారు.
కోవూరు గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుని సోఫియా కిరణ్మయి. ఈరోజు మా పాఠశాలలో ఈ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ప్రారంభోత్సవం అది జరుపుకుంటూ ఉన్నామండి. పచ్చిపాల రామనాథమ్మ గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా పాఠశాలలో యూరినల్స్ అండ్ టాయిలెట్స్ అన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. నిజంగా ఇప్పటిదాకా ఏంటంటే దాదాపు ఎనిమిది వందల మంది స్ట్రెంగ్త్ ఉన్న ఈ స్కూల్లో ఈ బాత్రూమ్ల కొరత, అందరూ బాలికలే, బాలికలకి మెయిన్గా ఎదుర్కొనే సమస్య వాష్రూమ్స్. మరి ఇప్పటిదాకా కూడా మాకు సరిపడినన్ని లేవు పిల్లలందరికీ కూడా. కానీ ట్రస్ట్ వారు పెద్ద మనసుతో మా పిల్లలందరి కోసం ఇన్ని వాష్రూమ్లు, అన్ని సదుపాయాలతో, ఆధునిక సదుపాయాలతో బాత్రూమ్లు కానీ, యూరినల్స్ కానీ, తర్వాత హ్యాండ్ వాష్ అండ్ మాకు ఇంకా అవసరమైనటువంటి బయట కాంపౌండ్ వాల్ నిర్మాణం, అట్లాగే ఫ్లాగ్ పోల్ స్టే స్టేజ్ ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చినందుకు మా పాఠశాల నా తరపున, మా మా teachers staff and non teaching staff and ముఖ్యంగా మా పిల్లలందరి తరపున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.